Hello dear students, welcome to our channel. My dear students, మీ అందరికీ తెలిసిందే, ఎన్టీపీసీ దగ్గర నుంచి వేకెన్సీస్ లిస్ట్ అనేది రావడం జరిగింది. దాదాపుగా పదివేలకు పైగా వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి ముప్పై ఐదు వేలు దాకా ఈ వేకెన్సీస్ ఉంటాయి అనేది ముందున్నటువంటి సమాచారం. అంటే అఫీషియల్ సమాచారం అయితే కాదు, కానీ ఉద్యోగాల సంఖ్య పెంచుకుంటూ వస్తూ ఉన్నాడు కాబట్టి, నెంబర్ మళ్ళీ రెండోసారి పెంచుకుంటూ వస్తూ ఉన్నాడు కాబట్టి దాంట్లో భాగంగా నేను కూడా చాలాసార్లు మీకు ముప్పై ఐదు వేలు దాకా ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. Okay right. అయితే ఈసారి కూడా మోస్ట్లీ ఎన్టీపీసీ కూడా మిగతా టెక్నీషియన్స్ లేకపోతే ఏఎల్పికి లేదా వీటికి సంబంధించి ఉద్యోగాల సంఖ్య పెంచుకుంటూ రావడం జరిగింది. సో అలాంటి మ్యాజిక్ ఏదైనా జరిగితే జరిగే అవకాశాలు కూడా లేకపోవచ్చు, జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు, లేకపోవడం కాదు. కానీ కానీ వాస్తవానికి పదివేల వేకెన్సీస్ అనేది తక్కువే వాస్తవానికి. కానీ ఏంటంటే ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితుల్లో అంటే నా గెస్సింగ్ ప్రకారంగా ఒకవేళ ఇప్పుడు ఉద్యోగాల సంఖ్య తక్కువ అంటే ఎవ్రీ ఇయర్ రైల్వే క్యాలెండర్ అంటున్నా ఉంటా ఉన్నాడు కాబట్టి మోస్ట్లీ అలా సర్దుకుంటూ వెళ్తాడేమో నేను అనుకుంటా ఉన్నా. సరే, ఏదేమైనప్పటికీ కానీ వేకెన్సీస్ అయితే కనుక పదివేలకు పైగా మనకి ఇవ్వడం జరిగింది. అది తక్కువ ఎక్కువ అని పక్కన పెడితే కనుక ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను అంటే మీరు నేను మీకు డిస్కరేజ్ చేయడం కాదు, మనం ఎలాగో పోరాడేది ఒక ఉద్యోగం కోసం. గట్టిగా మనసు పెట్టి చదివితే ఆ పదివేల ఉద్యోగాలు నీకు ఉద్యోగం ఉంటుంది కదా, అర్థమైంది? స్మార్ట్గా చదవకుండా లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినా కానీ మనకి చదవకపోతే ఆ ఒక్క ఉద్యోగం కూడా రాదు కదా వాస్తవానికి. అదే కదా లాజిక్. ఓకేనా? ఎన్ని ఉద్యోగాలు ఉన్నా కానీ ఏదైనా ఉద్యోగం ఉద్యోగమే కాబట్టి హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా రావాల్సిందే. ఓకేనమ్మా? కాబట్టి దాని గురించి నిరాశ అనేది చెందొద్దు. హార్డ్ వర్క్ చేస్తే మన ముందు ఏఎల్పీ టెక్నీషియన్స్ ఉంది, అండ్ అదేవిధంగా grade one grade three technicians ఉంది, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఉంది, తర్వాత ఇప్పుడు ఎన్టీపీసీ ఉంది, అప్కమింగ్లో మనకి గ్రూప్ డి నోటిఫికేషన్స్ ఉన్నాయి. మీరు ఒకటే ఫ్లోలో వెళ్తూ ఉంటే ఆటోమేటిక్ సక్సెస్ ఏదో టైంలో దొరుకుతుంది మనకు. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్న అంశం ఏంటంటే ఆర్ఆర్బిలో జనరల్ సైన్స్ యొక్క వెయిటేజ్ మీ అందరికీ తెలిసిందే. మరి టెక్నీషియన్స్ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి వచ్చేసరికి నలభై మార్కులు వెయిటేజ్. ఓకే, RRB జేఈ వచ్చేసరికి జనరల్ సైన్స్ ముప్పై మార్కులు వెయిటేజ్. అయితే ఇలాంటి జనరల్ సైన్స్లో మన బయాలజీ నుంచి మనం అనేక అంశాలు డిస్కస్ చేస్తూ వస్తూ ఉన్నాం. కానీ ఎక్కువగా కన్ఫ్యూజ్ అయినటువంటి అంశం ఒకటి డిస్కస్ చేయాలి మీతో. నైన్త్ క్లాస్ NCERT నుండి, ఓకేనమ్మా, నైన్త్ క్లాస్ NCERT నుండి రెండవ పాఠంగా మనకి కణజాలాలు అని ఉన్నాయి. ఆంధ్ర పుస్తకాలు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఒకటే కదమ్మా. ఓకేనా? కణజాలాలు అని చెప్పేశాను. కణజాలాలు అంటే టిష్యూస్. ఓకేనమ్మా, కణజాలాలు అంటే టిష్యూస్. మరి ఈ టిష్యూస్ ఏవైతే ఉన్నాయో ఈ టిష్యూస్లోనే మనకి అనేక రకాల కణజాలాలు అని ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిష్యూస్ ఉంటాయి. అందులో భాగంగా మనకి యానిమల్స్లో ఉండే టిష్యూస్ యానిమల్ టిష్యూస్ అంటారు, జంతు కణజాలాలు. అదేవిధంగా ప్లాంట్ టిష్యూస్ అంటే వృక్ష కణజాలాలు అని చెప్పి అంటారు. ఈ యానిమల్ టిష్యూస్ గురించి మనకి పుస్తకంలో ఇవ్వడం జరిగింది. యానిమల్ టిష్యూస్లో అనేక రకాల కణజాలాలు ఉంటాయి. అందులో ఎక్కువగా బిట్స్ వస్తుంది ఏదంటే కనెక్టివ్ టిష్యూ మీద ప్రశ్నలు అనేకంగా వస్తూ ఉన్నాయి.
ఆయన కూడా ఆయన వేరేగా ఉండేది తర్వాత ఆయన
Connective tissue connective tissue connective tissue అంటే తెలుగులో ఏమంటారండి? సంయోజక కణజాలం.
చాలా మంది నేను
ఓకేనమ్మా, సంయోజక కణజాలం. ఓకేనా, సంయోజక కణజాలం ఏంటి కనెక్టివ్ టిష్యూ అంటే? శరీరంలో ఉన్నటువంటి, మానవ శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకు కనెక్ట్ అవుతూ వెళ్ళాలి కణజాలం. సో ఇంపార్టెంట్ బిట్ చెప్తా, మానవ శరీరంలో ఉన్నటువంటి కణజాలాలన్నీ కూడా సంయోజక కణజాలాలే, కనెక్టివ్ టిష్యూసే.
దాని క్లారిటీ
ఎందుకంటే అన్నిటితో కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి. ఇలాంటి కనెక్టివ్ టిష్యూస్ గురించి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో నీట్గా డేటా ఇవ్వడం జరిగింది. అందులో కాస్త ఇన్ఫర్మేషన్ అనేది మీతో నేను షేర్ చేసుకోవడానికి ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి లాస్ట్ టాపిక్ ఫిజిక్స్ ఎగ్జామ్ అనేది ఏదైతే ఉందో, ఫిజిక్స్ మీద exam, I mean chemistry part నుంచి యాసిడ్స్ అండ్ బేసెస్ నుంచి ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది మీ అందరూ. మరి నెక్స్ట్ ఎగ్జామ్, ఓకేనండి, నెక్స్ట్ ఎగ్జామ్ అంటే ఈరోజు ట్వంటీ సిక్స్, ఓకే ట్వంటీ సిక్స్ అంటే ఈరోజే కదా. మరి ట్వంటీ సిక్స్త్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ టాపిక్ ఏంటంటే, ఎగ్జామ్ టాపిక్ వ్యాధులు. ఓకేనండి, వ్యాధులు. ఈ వ్యాధులకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అండి. సో ఇది ఇరవై బిట్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ట్వంటీ బిట్స్ అనేది మనం ఇస్తాం. ఆ ట్వంటీ బిట్స్ మీద కంప్లీట్గా ట్వంటీ బిట్స్ సంబంధించి మీరు చదవాల్సిన అంశాలు ఏంది? వైరస్కి సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి వ్యాధులు, అదేవిధంగా ప్రోటోజోవాకు సంబంధించినటువంటి వ్యాధులు. ఓకేనండి, ఈ మూడు కూడా మీరు ఈ మూడింటి మీద అధ్యయనం చేయండి. కని విని ఎరగనటువంటి రీతిలో మీరు ఫస్ట్ టైం బయాలజీ ఎగ్జామ్ అనేది ఈ వ్యాధుల మీద డిఫరెంట్ ఎగ్జామ్ రాయబోతా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ రాయాలి అనుకుంటే కనుక, ఈ ఎగ్జామ్ రాయాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందే. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు లింక్ అనేది నేను కామెంట్ బాక్స్లో మొదటి కామెంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్లో జాయిన్ అయితే సాయంత్రం ఎనిమిది గంటలకు, ఓకేనా, ఈరోజు సాయంత్రం ఎయిట్ పిఎంకు, అంటే శుక్రవారం కదా, ఎయిట్ పిఎంకు మీకు పేపర్ అనేది వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఆ పేపర్ రాస్తారు, దాని యొక్క కీ కూడా మీకు వెంటనే గ్రూప్లో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పెట్టడం జరుగుతుంది. తద్వారా మీ మార్క్స్ అనేవి మేము తెలుసుకోవచ్చు. ఓకేనా. సో వ్యాధులు అనేది నిజంగా ఎక్స్క్లూజివ్ బిట్స్. ఇన్ the మీకు ముందే చెప్పాను, సిలబస్ టాపిక్ నేనే ఇస్తున్నాను కాబట్టి మీకు ఆబ్జెక్టివ్ ఇవ్వటం లేదు, ఫిల్ ఇన్ the blanks ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే సబ్జెక్ట్ యాక్యురసీ పెరగడానికి. ఓకేనా. సో ఈ బిట్స్ మీద చూద్దాం ఎంతమంది మీలో ఇరవై మార్కులు తెచ్చుకుంటారని చూద్దాం. సో మీ యొక్క క్యాపబిలిటీ ఎంత ఉంది, మీరు నిజంగా ఎంతవరకు చదువుతున్నారని తెలుసుకోవాలంటే ఎగ్జామ్ రాయాల్సిందే. సరే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, యానిమల్ టిష్యూస్ అని చెప్పేసి టెక్స్ట్ బుక్లో మనకి ఇవ్వడం జరిగిందండి, నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఎన్సీఆర్టీలోని. ఓకేనా. మరి ఇందులోనే మనం తెలుసుకోవాల్సింది మాట్లాడేది ఏదంటే సంయోజక కణజాలాలు, అంటే కనెక్టివ్ టిష్యూ అని చెప్పేసి మనకి పుస్తకంలో మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనండి. కనెక్టివ్ టిష్యూ, ఇగోండి కనెక్టివ్ టిష్యూ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? కనెక్టివ్ టిష్యూ అంటే ఏంటి, ఫస్ట్ దీని యొక్క నేచర్ ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? కనెక్టివ్ టిష్యూ అంటే ఏంటి? కనెక్టివ్ టిష్యూ అంటే ఏంటి? అన్నిటితో కనెక్ట్ అయ్యి ఉండాలి. తెలుగులో సంయోజక కణజాలం అంటారు. చూడండి, blood is a type of connective tissue. చూడండి, ఈ బిట్ని రైల్వేలోని సావగొట్టాడు అనమాట. చాలాసార్లు అడిగినటువంటి సందర్భం. కనీసంలో కనీసం ఈ ఒక్క లైనే ఒక ఇరవై సార్లు అడిగినట్టు గుర్తు. ఈ ఒక్క లైన్ ఒక ఇరవై సార్లు. ఒకవేళ నేను చెప్పేది అబద్ధం అనుకుంటే కనుక, ఇది కరెక్ట్ కాదనుకుంటే మీ దగ్గర వైసీటీ బుక్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతున్నారు, పినాకిల్ బుక్స్ ఉన్నాయి, ప్రీవియస్ పేపర్స్, అందులో మీరు వెతుక్కోండి కావాలంటే కణజాలాల్లో ఎన్నిసార్లు వచ్చింది మీకే తెలుస్తుంది. ఓకేనా? సో బ్లడ్ అనేది కనెక్టివ్ టిష్యూ, సంయోజక కణజాలం. Why would it called connective tissue? దీన్ని కనెక్టివ్ టిష్యూ అని ఎందుకు అంటారు? సంయోజక కణజాలం అని ఎందుకు అంటారు అంటే దానికి క్లూ చూద్దాం. A clue is provided in the introduction of this chapter. Now let us look at this type of tissue in some more detail. మనకి డీటెయిల్స్ ఇంకా కొంత ఎక్స్ట్రా తెలుసుకుందాం ఈ పాఠాలు అని చెప్పేసి అంటా ఉన్నాడు. చూడండి, important. The cells of connective tissues are loosely spaced and embedded in an intercellular matrix. చూడండి, ఇంపార్టెంట్ లైన్. ఈ కనెక్టివ్ టిష్యూ అసలు కణజాలం అంటే ఏంటండి? కణజాలం అంటే టిష్యూ కదా. ఇంగ్లీష్లో టిష్యూ అంటారు, కణజాలం అని తెలుగులో అంటారు. కణజాలం అంటే ఏంటి? కొన్ని కణాల యొక్క సముదాయం. అవునా? కొన్ని కణాల యొక్క సముదాయం అంటే గ్రూప్ ఆఫ్ సెల్స్ లేదా మాస్ ఆఫ్ సెల్స్ టిష్యూ అంటారు కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, cells of connective tissue. Connective tissue అంటే సంయోజక కణజాలంలో ఉన్నటువంటి కణాలు అంటే లూజ్లీ స్పేస్డ్, లూజ్గా అరేంజ్ అయ్యి ఉంటాయి. అదేవిధంగా embedded in an intercellular matrix. Intercellular అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇగోండి, ఈ బాక్స్ కణజాలం అనుకున్నాం. కణజాలంలో ఏమన్నా నేను కణాల యొక్క సముదాయం అని చెప్పాను, అవునా? కణాల యొక్క సముదాయమే కణజాలం. ఇప్పుడు కణానికి కణానికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని కణాంతర అవకాశం అంటారు. ఓకేనా? కణాంతర అవకాశం తెలుగులో అయితే, ఓకేనా? లేదా దీన్ని ఇంగ్లీష్లో కణానికి కణానికి ఉన్నటువంటి గ్యాప్ని ఇంటర్ సెల్యులర్ స్పేస్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, కనెక్టివ్ టిష్యూ గురించి ఏమంటున్నాం? కణాలు అనేవంట లూజ్గా అరేంజ్ అవుతాయి, అదేవిధంగా and space and embedded in intercellular matrix. Intercellular matrix అంటే ఏంటి? కణానికి కణానికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్లో ఉన్నటువంటి ద్రవరూప పదార్థం ఏదైతే ఉందో దాన్ని మాత్రిక అంటారు.
Matrix, inter cellular matrix అంటే కణానికి కణానికి మధ్యలో ఉన్న మ్యాట్రిక్స్లోనే ఈ టిష్యూస్ అనేవి జనరల్ కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఓకేనా, the matrix may be jelly like. మరి ఈ మాత్రిక అనేది జెల్లీలా ఉండొచ్చు, లేదా ఫ్లూయిడ్లా ఉండొచ్చు, లేదా డెన్స్ are rigid చిక్కగా ఉండొచ్చు. ఓకేనా, the nature of matrix differs in concordance with the function of the particular connective tissue. మరి ఇక్కడ ఏంటి నేచర్ ఆఫ్ the matrix, ఇందులో ఉన్న మాత్రిక దేన్ని బట్టి ఆధారం చేసుకుని ఉంటుంది అంటే ఆ కణజాలం చేసే పనితీరుని బట్టి. ఓకేనా, మరి అలాంటి కణజాలాలు మనకి ఈ పుస్తకంలో నైన్త్ ఎన్సీఈఆర్టీలో ఇవ్వడం జరిగింది. అవి ఏంటనేది ఒక్కసారి మనం తెలుసుకుందామమ్మా. సో నేను సైడ్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇంపార్టెంట్ డేటా ఇది. ఓకేనా, అయితే సార్ మీకు బయాలజీ క్లాసెస్ అన్నీ కూడా, అన్ని బయాలజీ క్లాసెస్ కూడా మీకు ఇదే ప్యాటర్న్, ఇలాగే text book line to line miss అవ్వకుండా, పదం కూడా మిస్ అవ్వకుండా నీట్గా మీనింగ్ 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 చెప్పుకుని వెళ్ళడం జరిగింది. సో ఎన్సీఈఆర్టీ వీడియో క్లాసెస్ అనేవి మనం డిజైన్ చేసినాము, అది కేవలం వంద రూపాయలకు మాత్రమే ఇస్తా ఉన్నాం బయాలజీ క్లాసెస్. ఎంత డ్యూరేషను? ఆరు నెలలు, అంటే మీ నోటిఫికేషన్స్ అయ్యేదాకా ఉపయోగపడతాయి దాదాపుగా. అండ్ జనరల్ సైన్స్ కూడా కంప్లీట్ ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనేది మీకు అందివ్వడం జరిగింది, అది కూడా మీకు కేవలం ఐదు వందల రూపాయలతోనే. లేదు రైల్వేకి సంబంధించి ఏఎల్పీ కానీ, technician grade one grade three, లేకపోతే ఎన్టీపీసీ, ఆర్పిఎఫ్, గ్రూప్ డి ఇలాంటివి ఏవి కావాలన్నా మీకు థౌజండ్ రూపీస్తోనే మనం అందిస్తూ ఉన్నాం. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి పిఆర్ అకాడమీ అని చెప్పేసి ఇక్కడ ఈ పేరు కనబడతా ఉంది కదా, పిఆర్ అకాడమీ అని చెప్పి సెర్చ్ చేస్తే యాప్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఓకేనమ్మా, రైట్. నెక్స్ట్ ఏందో చూద్దామా. నెక్స్ట్ ఇందులో ఇంకా ఏమి ఇచ్చాడు చూద్దాం. ఇందులో ఒక ఒక సమాచారం తెలుసుకుందాం. బ్లడ్ గురించి ఇక్కడ ఇచ్చాడు. ఓకేనా, చూడండి బ్లడ్కి సంబంధించినటువంటి ఒక పారాగ్రాఫ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ. Okay right. So మీ అందరికీ తెలుసు రక్తం అనేది ఇది కూడా ఒక సంయోజక కణజాలం, అంటే కనెక్టివ్ టిష్యూ అని తెలుసు. సో ఈ రక్తానికి సంబంధించినటువంటి ఒక ఒక సెల్స్ని కూడా చూపిస్తూ ఉన్నాడు. ఓకేనండి, సరే చూడండి ఇక్కడ ఏమంటాడు, బ్లడ్ చూడండమ్మా, blood has a fluid matrix called plasma. మరి రక్తంలో కూడా ఒక ద్రవరూప మాత్రిక కనిపిస్తుంది, అదేంటంటే ప్లాస్మా అంటారు. Plasma important bit. Plasma plasma అంటే పీతో అక్షరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్లాస్మాలో ఉండు పదార్థాలు proteins. P for plasma, P for proteins, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఇన్ which ఈ ప్లాస్మాలో ఏమంటాడు, in which red blood corpuscles, white blood corpuscles and platelets are suspended. మరి ఇందులో ఏముంటాయంట, బ్లడ్లో ఈ ప్లాస్మాలో ఏముంటాయంట, ఆర్బీసీ ఉంటాయంట, డబ్ల్యూబీసీ ఉంటాయంట, ప్లేట్లెట్స్ ఉంటాయంట. చాలాసార్లు అనేక వీడియోలో మనం చెప్పినాం ఇది, అవునా. సో రక్తంలో ఆర్బీసీ ఉంటాయి. ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలు, రెడ్ బ్లడ్ సెల్స్. వీటికి ఇంకో పేరేంటి, ఎరిథ్రోసైట్స్ అంటారు.
ఓకేనా? అనేక వీడియోల్లో చెప్పాను. తర్వాత డబ్ల్యూబీసీ, డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్. తర్వాత ప్లేట్లెట్స్, ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ అంటే రక్త ఫలికికలు. ఇవన్నీ ఇందులో ఉంటాయి రక్తంలో. ఓకేనా? So the plasma contains proteins. చూడండమ్మా, ప్లాస్మాలో ఏముంటాయమ్మా? ప్రోటీన్లు, మాంసకృతులు ఉంటాయి, సాల్ట్స్ అంటే లవణాలు ఉంటాయి, అండ్ హార్మోన్స్. ప్రోటీన్స్లో ఈ ప్లాస్మాలో కూడా హార్మోన్స్ ఉంటాయి. Very very important. Blood flows చూడండి, రక్తం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. Blood flows and transports gases, digested food and hormones and waste materials to different parts of the body. రక్తం అనేది శరీరంలో అన్ని భాగాలకి ఫ్లో అవుతుంటుంది, ప్రవహిస్తుంటుంది. ప్రవహించే ప్రాసెస్లో భాగంగా రక్తం వాయువులు, గ్యాసెస్ని తీసుకువెళ్తుంది, జీర్ణమైనటువంటి ఆహారం అంటే గ్లూకోజ్ని తీసుకువెళ్తుంది, అంటే శరీరంలో ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ తీసుకువెళ్తుంది, వ్యర్థ పదార్థాలు కూడా శరీర భాగాలు వేరు వేరు భాగాలు తీసుకెళ్ళి ఆయా టార్గెట్స్ పంపిస్తూ ఉంటుంది. అవునా? ఈ బిట్ చాలాసార్లు ఇవ్వడం జరిగింది, చాలా అంటే చాలాసార్లు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి బోన్ కూడా, ఓకేనమ్మా, బోన్ కూడా మరొక దానికి ఎగ్జాంపుల్. దేనికి? ఇది కూడా ఒక సంయోజక కణజాలం. సో రక్తానికి సంబంధించి చూడండి, ఇక్కడ మనకి లింఫోసైటు, మోనోసైటు, ప్లేట్లెట్. ఈ లింఫోసైటు, ఇక్కడ ఉన్న మోనోసైటు, ఈ రెండు దేనికి ఉదాహరణ? ఈ రెండు కూడా డబ్ల్యూబీసీలో ఉంటాయి. ప్లేట్లెట్స్ అంటే రక్త ఫలికికలు, రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. మళ్ళా ఈ వైట్ బ్లడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వైట్ బ్లడ్ సెల్స్లోనే ఇగోండి న్యూట్రోఫిల్స్ ఇచ్చాడు, పాలీన్యూక్లియర్ లూకోసైట్ అంటారు దీన్ని. అంటే ఎక్కువ చూడండి, పాలీన్యూక్లియర్ అనేక కేంద్రకాలు కలిగినటువంటి లూకోసైట్, తర్వాత ఎసినోఫిల్, తర్వాత బేసోఫిల్. ఓకేనా? ఇవన్నీ రక్తంలో తెల్ల రక్తకణాలు ఉండే కణాలు. వీటి గురించి సపరేట్గా మనం చెప్పడం కూడా జరిగింది. ఓకేనా? మరి తర్వాత బోన్ గురించి ఇచ్చాడు చూడండి. బోన్ బోన్ అంటే ఏంటో చూడండమ్మా. Bone is an another example of connective tissue. మరి ఎముక అనేది ఏదైతుందో ఇది కూడా ఒక సంయోజక కణజాలానికి ఉదాహరణ. It forms the framework. ఇది ఒక ఫ్రేమ్, ఒక పంజరంలాగా ఏర్పరుస్తుంది శరీరంలో. That supports the body. శరీరానికి ఊతం ఇవ్వడానికి, సపోర్ట్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. It also anchors the muscles and supports the main organs of the body. మరి ఈ ఏవైతే బోన్స్ ఉన్నాయో కండరాలకు మరియు మెయిన్ ఆర్గన్స్, ప్రధాన అవయవాలకు కూడా సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటాయి ఈ ఎముకలు అనేవి. అండ్ తర్వాత it is a strong and non flexible tissue, important bit. ఎముకలు అనేవి మనకి సాధారణంగా స్ట్రాంగ్గా ఉంటాయి, నాన్ ఫ్లెక్సిబుల్, సాగే గుణం ఉండదు, గుర్తుపెట్టుకుని సాగే గుణం ఉండనటువంటి కణజాలాలు ఏది? ఎముకలు. ఓకేనా? మరి what would be the advantage of these properties? ఈ ఇలా ఇలా హార్డ్గా ఉండగల కారణం, అడ్వాంటేజ్ ఏంటి, లాభం ఏంటి? శరీరానికి ఒక ఆకృతి ఆకారాన్ని ఇస్తుంది, అంతే కదమ్మా. తర్వాత bone cells are embedded in a hard matrix that is composed of calcium and phosphorus compound. చూడండి ఇక్కడ ఏమంటాడు తర్వాత బోన్ సెల్స్. నాన్న బోన్ సెల్స్ అంటే ఎవరు? ఎముకల్లో ఉన్నటువంటి కణాలు. ఎముకల్లో ఉన్నటువంటి కళ కణాల పేర్లు ఏంటి? ఆస్టియోసైట్స్. వీటి పేరు మీదకి ఎముకల యొక్క అధ్యయనాన్ని ఆస్టియాలజీ అంటారు.
సరే.
ఓకే, నెక్స్ట్ తర్వాత ఏంటి, ఈ ఇక్కడ ఉన్నటువంటి బోన్స్ అనేవి is made up of లేదా కంపోజ్డ్ ఆఫ్, కణాలు దేంతో తయారవుతాయంట? కాల్షియం అండ్ ఫాస్ఫరస్తో. గుర్తుపెట్టుకోండి, ఎముకలు అనేవి కాల్షియం అండ్ ఫాస్ఫరస్తో తయారవుతాయి. కాల్షియం అండ్ ఫాస్ఫరస్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి కాల్షియం అండ్ ఫాస్ఫరస్ ఏవైతే ఉన్నాయో ఎముకల్లో హైడ్రాక్సీ అపటైట్ అనే పిలుస్తున్నటువంటి ఒక రూపంలో ఎముకలు అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకి సంయోజక కణజాలాలకు ఉదాహరణగా జస్ట్ ఈ రెండు, ఇంకా చాలా ఉన్నాయి, మనం చాలా చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా మన యాప్లోని నీట్గా ఒక్కొక్కటి నీట్గా టాపిక్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చిన్న పిల్లలకి, మా స్కూల్లో పిల్లలకి నేను ఎలా చెప్తాను line to line line to line విడమరిచి, అలా మీకు విడమరిచి విడమరిచి చెప్పడం జరిగింది క్లియర్గా అర్థమయ్యే విధంగా. ఇంకొకటి నేను వెరీ క్లియర్గా చెప్తాను, నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి, ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఆల్మోస్ట్ వచ్చేసినట్టు, వేకెన్సీస్ లిస్ట్ కూడా వచ్చేసింది కాబట్టి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీ అందరికీ తెలుసు, మీరు ఏ ఏ ఛానల్స్ చూస్తారో నాకు తెలుసు రైల్వేకి సంబంధించి. అంటే మీ నేను ఎవరి గురించి మాట్లాడటం కాదు, నేను మీ గురించి చెప్తున్నా. ఒక స్టూడెంట్ మాకన్నా మీరే తెలివైన వాళ్ళు, నేను నా ఒక ఛానల్లో చూసుకుంటా, మీరేం చేస్తారు నాలాంటి ఛానల్లో పది చూస్తారు ఖచ్చితంగా. ఖచ్చితంగా లీస్ట్ కావాలని మీరు చూసుకోండి, మీ సబ్స్క్రిప్షన్స్లో కనీసం టాప్ ఫైవ్ యూట్యూబ్ ఛానల్స్ మీ చేతిలో ఉంటాయి రైల్వేకి సంబంధించి చెప్పేవాళ్ళు. సో ఈ అన్ని ఛానల్స్లో మీరు కంపేర్ చేసుకున్నప్పుడు కంప్లీట్గా biology N C E R T text book board మీద పెట్టి లైన్ టు లైన్ చెప్పి విడమర్చి చెప్పి బిట్టు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏది ఇంపార్టెంట్ బిట్టు, ఏది అన్ఇంపార్టెంట్ బిట్టు, క్వశ్చన్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా నేను వెరీ వెరీ క్లియర్గా నేను చాలాసార్లు నా స్టైల్ మీకు తెలుసు, మీకు నచ్చిన క్వశ్చన్ నాకు వాట్సాప్లో పెట్టండి, అది ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చిందో చెప్తా అన్న. మీకు ఛాలెంజ్ కూడా చేస్తున్నా, మీకు నచ్చిన క్వశ్చన్ పెట్టండి, నచ్చిన రైల్వే క్వశ్చన్ పెట్టండి. Eight three four one seven three two eight seven five ఇది నా వాట్సాప్ నెంబర్, అదేవిధంగా నా కాంటాక్ట్ నెంబర్ కూడా. అర్థమైందా? మీకు నచ్చిన టైంలో నీవు నైట్ ఒంటి గంట పెడతావా, రెండు పెడతావా, మూడు పెడతావా, నీకు నచ్చే టైం కాల్ చేయి, నేను విసిగిపోను అస్సలు. అదే చాలా ఓపికగా ఉంటాను నేను. ఈ నెంబర్కి మీకు నచ్చిన రైల్వే క్వశ్చన్, ఓకేనమ్మా, మీకు నచ్చిన రైల్వే క్వశ్చన్ లేదా మీకు డౌట్ ఉన్న రైల్వే క్వశ్చన్, ఇప్పుడే జస్ట్ ఒక పిల్లోడు కూడా క్వశ్చన్ పెట్టడం జరిగింది. అంటే ఈ వీడియో నేను లక్షవారం నాడు చేస్తానా, శుక్రవారం ఈరోజు ఈ వీడియో వచ్చింది కాబట్టి ఈ రోజు అని చెప్తా ఉన్నా. సో మీకు నచ్చిన క్వశ్చన్ మీకు పెట్టండి, ఆ క్వశ్చన్ ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీ నుంచి వచ్చింది, ఏ టెక్స్ట్ బుక్ నుంచి వచ్చింది, ఏ పేజ్ నుంచి వచ్చింది కూడా నేను క్లియర్గా బయాలజీ ఏ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ నుంచి క్లియర్గా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకు నేను ఇదంతా చెప్తా ఉంటే ఏ పేజ్ నుంచి వచ్చింది, ఏ క్లాస్ నుంచి వచ్చిందని ఎందుకు చెప్తా ఉన్నానంటే అంత షూర్గా నేను చెప్తున్నా, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. రైల్వేలో ప్రశ్నలన్నీ కూడా ఎన్సీఈఆర్టీ నుంచి వస్తాయి. అలాంటి ఎన్సీఈఆర్టీ మనం సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా కంప్లీట్గా వీడియోస్ నూట ఇరవై రెండు వీడియోలు బయాలజీ కోసం డిజైన్ చేయడం జరిగింది. అది వంద రూపాయలకి. ప్లస్ టెస్ట్ సిరీస్ తెలుగు మీడియంలో టెస్ట్ సిరీస్ ఉన్నాయి, త్వరలో త్వరలో మనం ఇంగ్లీష్లో ఇస్తాము. అదేవిధంగా మీకు బయాలజీ క్లాస్ ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకొకటి, ఆల్రెడీ యాప్ మనకి దాదాపు ఒక వేల మంది మన యాప్ని తీసుకున్నారు. ఈవెన్ బయాలజీ అవనివ్వండి, జనరల్ సైన్స్ అవనివ్వండి.
మరి యాప్ తీసుకున్నట్టు అభ్యర్థులు, ఓన్లీ బయాలజీ కోర్స్ తీసుకున్న అభ్యర్థుల్లో కూడా యానిమల్ కింగ్డమ్ వీడియోస్ అయిపోయినాయి. ప్లాంట్ కింగ్డమ్లో మీకు కరెక్ట్గా నాలుగు వీడియోలు వస్తాయి. నాలుగు నుంచి ఐదు వీడియో, ఐదు వీడియోలు అంటే ఐదు హాఫ్ అన్ అవర్స్ అనమాట. అంటే దాదాపు ఒక మూడు గంటల కంటెంట్ అనుకోండి. మూడు గంటల కంటెంట్ చేయాలి. కాస్త నాకు త్రోట్ ఇన్ఫెక్షన్, వరుసగా వర్షాలు, నెక్స్ట్ బాగా స్ట్రెయిన్ అవ్వడం, కోల్డ్ కాఫ్ అని రావడం వల్ల, ఈ ఐ ఇన్ఫెక్షన్ అని రావడం వల్ల కాస్త వీడియో క్లాసెస్ ఎఫెక్టివ్గా చెప్పలేక కొద్దిగా ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకుందామని చెప్పి నేను బ్రేక్ తీసుకున్నా. కొంచెం నా రిక్వెస్ట్ని కన్సిడర్ చేయండి. నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, with in three to four డేస్లో అది కూడా నేను కంప్లీట్ చేస్తా, ఈ కాస్త సిక్ అనేది క్లియర్ అయిపోయిన తర్వాత. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much. Course కావాలి అనుకుంటే పిఆర్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి అందులో కోర్స్ అని మీకు కనిపిస్తుంది. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.